నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. నన్ను చాలామంది అడిగిన ప్రశ్న, పువ్వులు పుయ్యట్లేదు అని అంటున్నారు. పువ్వులు పుయ్యాలి అంటే ఏమి ఇవ్వాలో మన వీడియోలో చాలా ఉన్నాయండి. పువ్వులు పూస్తున్నాయి కానీ కాయలు కాయట్లేదు అంటున్నారండి. పువ్వులు పుయ్యటానికి ఉపయోగించేవన్నీ కూడా కాయలు కాయటానికి పనికొస్తుంది. అంటే పూత సమయం దాకా ఒక రకమైన కంపోస్టులు అన్నీ ఇస్తుంటామండి. అయితే మనకి అవే పువ్వులు కాయలు కాయటానికి కూడా మనం అవే ఇవ్వాలి. మనకి పూత దశలో ఉన్నప్పుడు మొక్క చాలా వీక్గా ఉంటుందండి. చాలాసార్లు చెప్పాను నేను. ఆ మొక్కకి మనం ఏదో ఒకటి కంపోస్టులు ఇస్తేనే చక్కగా మనకి పువ్వులు కాయలుగా మారటానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్టులు ఇస్తున్నాం. గేదెలు, ఆవులు ఎరువులు, అన్ని రకాల ఎరువులను ఇస్తున్నాం. అవి కాకుండా అరటిపండు, బంగాళాదుంపలు ఇలాంటివి కూడా ఇస్తున్నాం. అయితే ఇన్నాటిని నేను మించి పొగాకు కాడలు అయితే ఇస్తున్నాను. చాలామందికి పొగాకు కాడలు కూడా పట్టుకుని వెళ్తున్నారు. నేను వీడియోలో కూడా నెంబర్ అయితే పెట్టానండి, మీకు ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి. అయితే నాకు అది సులువు అనిపిస్తుంది. మీకు కూడా అందుబాటులో ఎక్కడైనా దొరికితే మాత్రం అస్సలు వదలొద్దు. ఎంత రేట్ అయినా సరే కొని భద్రపరచుకోండి. అయితే మన తోటలో ప్యాషన్ ఫ్రూట్ ఉందండి. అది పూత పూస్తుంది కానీ కాయలైతే కాయట్లేదు. అది కారణం ఏంటో తెలుసుకుని నేను ఇవాళ దాన్ని ఏం చేశానో ఈ వీడియోలో చెప్తానండి. తర్వాత చూసారా మన స్టార్ ఫ్రూట్ ఎంత బాగున్నాయో, కోతులు ఇంకా కోసేస్తున్నాయండి. ఇంకా కాయలు ఉండేవి కోసేసేవి, ఇవి ఉన్నాయి, కోసుకుందాం. అలానే ములగ చెట్టు కూడా అంతేనండి. ములగ చెట్టు కండి నేనైతే చేప పొట్టలు కానీ లేదా మన రెయ్యి తలకాయలు కానీ నేను చిన్న గొయ్యి తీసుకుని ఆ గోతులో కప్పెడతానండి. అలా చేయటం వలన కూడా నాకు బోన్ మీల్ అవసరం లేకుండా ఉపయోగపడుతుంది. కానీ మీలో చాలామంది మొక్కలు పువ్వులు పూయట్లేదన్న చెట్టుకి బోన్ మీల్ వేయండి, బాగా ఉపయోగపడుతుంది. నాకు అది ఉపయోగించుకుంటున్నాను కాబట్టి బోన్ మీల్తో పని లేకుండా నాకు మొక్కలు కాయలు కాస్తున్నాయి. కానీ ఎక్కువ చెట్లున్న వారికి తప్పనిసరిగా బోన్ మీల్ వాడాలండి. అయితే ఇలా నేను కిచెన్ వేస్ట్ పట్టుకొస్తానండి. ఇదిగో చూసారా, దొండకాయలు, బెండకాయలు, ఉల్లిపాయి, తర్వాత కోడిగుడ్లు. ఇవి కూడా నేను నేరుగా ఎలా ఇస్తానో వర్షాకాలం కుండీల్లో ఇవ్వటం కరెక్ట్ కాదండి. అయితే వీటిని ఎలా ఇస్తానో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇవి ప్రతిరోజు చెప్పేవేనండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి. ఈ పువ్వులు కాయలు కాయాలి అంటే కుండీల్లో మాటలేం కాదండి, మనం ఏదోటి ఇస్తేనే కాస్తాయి. చూసారా, ఈ సైజు బెండకాయ అయ్యింది మన కుండీలోని అంటే మనం ఇచ్చే పోషకాలను బట్టండి.
లేదు అంటే మాత్రం కాయలు చిన్న చిన్న కాయలు అయితే కాస్తాయి. నేను వర్షాకాలం వేసేది ఈ పద్ధతి అండి. మధ్యన ఒక డబ్బా పెట్టాను కదండి, ఈ డబ్బాలో ప్రతిరోజు వచ్చే కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నీళ్లు వేస్తాను. వర్షాకాలం కదండి, నీళ్లు పొయ్యకపోయినా పర్వాలేదు, మనం ఓపెన్గా ఉంచాం కాబట్టి. లేదంటే మూత పెడితే మాత్రం వారానికే 2 సార్లన్నా నీళ్ళు వేయాలి. నేను చూసారా గడ్డి గులాబీ, మన తోటలో ఉన్న ఇలాంటి అవసరం లేని మొక్కలను కూడా ఇలా వాడేసుకోవచ్చు. ఇలా చేయటం వలనే మనకి సులువైన పద్ధతిగా మొక్కలు పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. అలానే చెట్టు నిండా ములక్కాయలు కాసిందంటే ఇవాళ మనం ఇచ్చేవి ఇలాంటివేనండి. చూసారు కదా మన స్టార్ ఫ్రూట్ అండి, ఎంత చక్కగా కాస్తుందో. ఇంకా కోతి అయితే కోసేసిందండి. ఈ రెండు కూడా మనం ఇంకా కోసేయచ్చు. ఇప్పుడు కోసేద్దాము. అలానే మీకు ఇక్కడ చూడండి, మనకి మార్నింగ్ బేరీ మొక్కలో పువ్వులైతే ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. చూసారా, ఇవన్నీనండి. ఇందులో రెడ్ ఉంది, ఇంకా బాగుందండి, ఎంత చక్కగా పూస్తుందో కదండి. అయితే ప్యాషన్ ఫ్రూట్ మొక్క మీకు చూపిస్తాను. చూసారా, ఈ డబ్బాలో ఉండేదండి. అయితే దీంట్లో మనం బెంగాలీ మన పెండలం వేసామండి. ఇదే మన మొక్కల్ని డామినేషన్ చేసేసింది. ఇదే మొక్క ఈ కుండీ అంతా ఆవరించేసింది. అందుకని ఇందులోంచి నేను గెడ్లా తీసుకుని, చూసారా ఈ కిచెన్ వేస్ట్ కూడా మన తోటలో ఉన్న తుక్కు కూడా ఇలా వేస్తూ ఉంటానండి. గెడ్డలా తీసి నేను ఈ బ్లాక్ గిన్నెలు అయితే వేశానండి. ఇలా వేయటం వలన మనకి ఇది అది తీగే కదండి, తర్వాత అది దుంపండి. తర్వాత మనకి ఈ ప్యాషన్ ఫ్రూట్కి మాత్రం బలం అయితే సరిపోవట్లేదండి. పూత పూస్తుంది, కాయలన్నీ రాలిపోతున్నాయి. అందుకే నేను మనీ దాన్ని ఒక అండలా తీసి ఇందులో అయితే అమర్చానండి. ప్రస్తుతానికి గిన్నె కొంచెం పోయినా పర్వాలేదు, ఇది ఒక సంవత్సరం పాటు జాగ్రత్తగా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ కుండీ చుట్టూరు కూడానండి కొన్ని మొక్కలను కూడా అమర్చుకోవచ్చండి. ఇలా ఇలా మనకి చోటు కలిసి వస్తుంది. తర్వాత మనం ఇక్కడ ఒక డబ్బా పెట్టి ఈ డబ్బాలో మనం తెచ్చిన కిచెన్ వేస్ట్ వేసుకుందాం. ఇలా వేయటం వలన ఈ మొక్కకి మంచి పోషకాలు అందుతాయి. ఇప్పుడు పువ్వు కాస్త కాయగా మారుతుంది. ఇది క్యాన్సర్ ఉన్నవారికి ఈ జ్యూస్ తాగితేనట్టండి మనకి కీమోలు పెడతారు కదండి, వారికి చాలా బాగా ఉపయోగపడుతుందటండి. అందుకే నేను ఇదొకటినండి క్యాన్సర్కి సంబంధించి, మరొకటి నోని ప్రోట్ ఒకటి తెచ్చాను. వాటి విత్తనాలు కూడా నేను సేకరిస్తున్నానండి. మన పొగాకు కాడలు కావాలి అనుకుని ఎవరైనా బుక్ చేసుకునే వారికి అవసరం అంటే చెప్పండి, వారికి నేను కొన్ని విత్తనాలు అయితే ఇస్తాను. మీలో ఎవరికైనా కావాలి అనుకున్న వారికి విత్తనాలు ఇవ్వచ్చు, లేదా మీరే పెంచవచ్చు. ఇది ప్యాషన్ ఫ్రూట్ కాయలు పువ్వు అండి, సేమ్ మనకి రాఖీ ఫ్లవర్స్ లాగా ఉంటుందండి ఈ ప్యాషన్ ఫ్రూట్ పువ్వు. చాలా బాగుంది. ఇప్పుడైతే లేవండి, మొగ్గలు ఉన్నాయి. ఇది ఇలా మనం పందిరి మీదకైతే పాగించుకుంటున్నాము. ఇది తీగ జాతి మొక్క అండి. పువ్వులు పూస్తుంది అందంగానే, కాయలు కూడా చాలా బాగా కాస్తుంది. ఇది 6 నెలలు కాస్తుందండి. 6 నెలలు ఇది కాయదు. మనకి ఈ మొక్క చాలా అవసరమని నేను చక్కగా వేశాను. ఇది రాజాబాబు నాకు ఊరికనే ఇచ్చాడండి. నేను మొక్కలకి వెళ్ళినప్పుడు కొన్ని ఆయుర్వేద మొక్కలు ఇస్తున్నాడు కదండి, ఈ మొక్క కూడా నాకు ఊరికనే ఇచ్చాడు. నేను ఈ విత్తనాలు కొన్ని వేసి ఇంకొక 10 మందికి పంచాలని అనుకుంటున్నా. ఈ పొగాకు కాడలు ఉన్నాయి కదండి, నేను నిన్నే రిపోర్ట్ చేశానండి. ఒక పక్క చినుకు చినుకు వర్షం, అందుకే వీడియోలో చూపించలేకపోయాను. ఈ కాడలు ఉన్నాయి కదండి, ఇలా నేరుగా పైనే వేసేస్తానండి. చుట్టూ ఒక గుప్పుడు అంత చాలండి, ఎక్కువ వేయకూడదు. మనం ఈ డబ్బాకి మూత అయితే లేదండి, కింద 2-3 కన్నాలు ఉన్నాయి. ఒక చెట్టుకి కాస్త దూరంగా నేను అమర్చుకున్నాను. ఈ బెండకాయలు, ఉల్లిపాయలు, ఈ బెండకాయలు, దొండకాయలు అన్నీ వేసాం కదండి. కోడిగుడ్లు కూడా వేసేస్తున్నా. ఇలా వేసాం కదండి, మనకి ఏవైనా వాసన వస్తుంది అనిపిస్తే ఇలా గుప్పుడంత మట్టి వేసుకోండి, లేదా దీనికి ఏదైనా ఉంటే మూత పెట్టండి. కొన్ని నీళ్లు వేయండి. అప్పుడు ఈ నీళ్లు కిందకి దిగి ఈ మొక్కకి పోషకాలు స్లోగా అందుతుందండి. ఇలా చేయటం వలన పూత పూసిన చెట్టు కాయ కాస్తుంది, కాయ కాసే చెట్టుకి పూత వస్తుంది. ఇలానే మనకి ఇవి కూడా చాలా బాగా పనికొస్తుందండి. పూతకి మంచి ఉపయోగాలు, కాయలు కాయటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మనకి ప్యాషన్ ఫ్రూట్ మన తోటలో ఇంకా కాస్తుందండి. అయితే నేను రెండు ఒకే దాంట్లో పెట్టడం తప్పు, అప్పుడు అలా అనిపించింది, ఇప్పుడు ఇది కరెక్ట్ అనిపించిందండి, అందుకే నేను మార్చేసా. ఇది చేమదుంప అండి. ఇది మనకి గాలిలో కూడా కాస్తుందటండి, చూడాలి మరి, త్వరగా కాస్తే బాగుండు అనిపిస్తుంది. ఒక పక్క ఏమోనండి మనకి చిలకడ దుంప, ఇది రెడ్ అండి, రెడ్ చిలకడ దుంప. ఇదేమో ఇది, ఈ రెండు ఈ థర్మోకాల్ బాక్స్లో నేను వేసేసాను. అయితే మనకి ఇది ఎన్నో రోజులు మన్నదండి. చూసారా, ఇదిగోనండి వాటి వేర్లండి, ఇవే మనకి దుంపగా తయారవుతుంది. ఈ వేర్లకి ఎలా బయటకు వచ్చేసినాయో చూసారా. ఇది ఈ ఒక్క పట్టుకే ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. పోనీలేండి, ఒకసారికి ఈ డబ్బా ఉపయోగపడితే చాలు, మనం మరో డబ్బానే వాడుకుందాం. తొందరలోనే మనకిది దుంపలైతే రెడీ అవుతాయండి. చూసారు కదండి, నిజంగా కాయలు రెడీ అయినప్పుడు ఎవరికన్నా అవసరమైన వాళ్ళు వస్తే బాగున్ను అని అనుకుంటూ ఉంటానండి నేను. చూసారా, ఈ కాయలు కొంచెం దోరగా ఉన్నప్పుడు మాత్రమే జ్యూస్ అయితే చేసుకోవాలటండి. నాకు 2-3 కాయలు మొన్న పండ్లు అయితే దొరికాయి. వాటిని నేను ఒక కాయ విత్తనాలు మా ఫ్రెండ్ పావని పంపించమన్నదండి. నా ఫ్రెండ్ పావని పంపించక్క ఎవరికన్నా ఇవ్వటానికి నేను వేయటానికి అందండి. నేను వాళ్ళ అమ్మాయి రాజమహేంద్రవరంలో డాక్టర్గా చేస్తుంది, అమ్మాయికి పట్టుకెళ్ళి ఇద్దామని ఒక కాయ విత్తనాలు అయితే పట్టుకెళ్తున్నాను. మరి ఇంకొక 2 కాయలు ఉన్నాయండి, వాటిని నేను జాగ్రత్త అయితే చేస్తున్నాను. ఎవరికి కావాలన్నా నేను ఇస్తాను. చూసారా ఎంత చక్కటి ఈ పండు మనకి అవసరమైంది, 10 మందికి ఉపయోగపడాలని నా అభిలాష అండి. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, ఈ కాయకే కాస్తున్నాయి. ఇది ఉన్నదే 10 లీటర్ల బకెట్లో. నేను చాలా వీడియోలో చెప్పానండి, మనీ మనీ ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను. 10 లీటర్ల బకెట్లో మనకి ఎంత చక్కగా అయ్యిందో చూడండి. కానీ నేను కొంచెం మల్సింగ్ అయితే వేశానండి, ఇది ఎండకే ఎండిపోతుంది. చక్కటి కాయలు ఇలా మనం పచ్చికాయ అంటే కొంచెం దోరకాయ అప్పుడు యాపిల్, దానిమ్మ ఇలాంటి వాటిల్లో జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిదటండి. మనం కూడా తాగొచ్చట. కానీ మనం ఎప్పుడూ కూడా వ్యాధి వచ్చాక పరిగెడతామండి, కానీ ముందుగా మాత్రం మేలుకోము. ఇది మనకొచ్చిన అలవాటు. ఈ పద్ధతి మనం మార్చుకోవాలండి. ప్రతి ఫ్రూటు ఇదే కాదండి, సీజన్లో వచ్చే ప్రతి ఫ్రూట్ని కూడా పిల్లలకి చాలా అవసరమండి. ప్రతి ఒక్కరూ వారి దగ్గర అందుబాటులో ఉన్న పళ్ళుని పెట్టి పిల్లల హెల్త్ విషయంలో కాపాడండి. నేనైతేనండి ప్రతి పండు పండించాలని ఒక ఆశతో నేను కొన్ని మొక్కలను తీసేసానండి. అయితే ఇలాంటి కొన్ని అవసరమైన పళ్ళు వేసుకుంటే మనకి అవసరానికి కొన్ని కాయలు కాస్తాయి కదా. మా తోట అయితే చాలా మబ్బుగా ఉందండి, ఇలా ఉందండి. మరి వీడియో ఎలా వస్తుందో ఏటో కానీ చాలా మసగ్గా ఉంది. తర్వాత అక్కడ బోరు అది కొడుతున్నారండి, పైపు కొంచెం సౌండ్ కూడా వస్తుంది. అయితే బత్త చూసారా జామండి, చెట్టు నిండా జాంకాయలు ఉన్నాయండి. నేనేమీ చేయలేదండి. ఒక గుప్పడు చూడండి, ఒక గుప్పడు పొగాకు కాడలు అయితే వేసేసానండి పైన, అంతే. చెట్టు నిండా జాంకాయలు అయితే బోలెడు ఉన్నాయండి. ఇవన్నీ కోసుకుని తినటమే మనం. అలానే ఎల్లో కలర్ అయిపోయిన చెట్టుకి కూడానండి, మొన్న జామ చెట్టు చూశారు కదా అండి, ఇదిగోనండి ఈ చెట్టు అంతా ఎల్లో కలర్ అయిపోయిందండి. ఈ జామ చెట్టుకి కూడా నేను కొన్ని పొగాకు కాడలే వేశాను. అవి పసుపు రంగు వచ్చేసిన చెట్లకండి పొగాకు కాడలు చాలా బాగా పనికొస్తుంది. కానీ మనం వీటికి ఒక నెల రోజులు టైం అయితే ఇవ్వాలండి. నెల రోజులు పడుతుంది మనకి ఇది కలర్ మారటానికి. తర్వాత ఆ ఆకు మారదండి, వచ్చే చిగుర్లు మారతాయి. చూసారా, ఇది ఈ రంగు వచ్చేసిందండి చెట్టు అంతానే. ఆ ఆకులు తీసేసాను, ఇప్పుడు కొత్త ఆకులన్నీ కూడా గ్రీన్గా వచ్చాయి. ఎంత గ్రీన్గా ఉంటే అంత బలంగా ఉన్నట్టు మనకు అర్థం. జాంకాయలు చూసారా ఎంత బాగున్నాయో. మా తోటలో నేను 2 జాంకాయలు ఏమోనండి ఇవ్వండి రెడ్డే, ఒకటేమోనండి బ్లాక్ జామ్ వేసానండి. మన దగ్గర 4 రకాలు ఉన్నాయండి. మరొకటి చెర్రీ జామ్ ఒకటి. ఈ 4 కాస్తే మన తోటంతా జాంకాయలేనండి.
మీరు నమ్ముతారో లేదో కానీ మా రేగి చెట్టు నిండా కూడానండి జుమ్ముని వినిపిస్తున్నాయండి సౌండ్లు. ఇక్కడ మీకు మరి వీడియోలో అయితే కనిపించట్లేదు, కానీ తేనెటీగలండి నేను వెళ్తే తుర్రని పారిపోతాయి. ఎన్నున్నాయో అక్కడ చూడండి, అక్కడ ఆ పువ్వులకి కూడా చాలా బాగా మనకి తేనెటీగలు వస్తున్నాయండి. ఇలా వచ్చాయి అంటే మనకి పాలినేషన్ చక్కగా అవుతుంది. అయితే చూసారా ఈ తామర పువ్వు మరి ఎప్పుడు పూస్తుందో చూడాలి. మనకి ఉదయాన్నే ఇవి కూడా చాలా బాగా పూస్తున్నాయండి. చూసారా ఇవి కూడా. ఇది ఒక మొక్క ఇలా వేస్తే చాలండి, మనకే మొక్క అయితే వచ్చేస్తుంది. చూడండి ఎలాగుందో పువ్వు, చాలా బాగుంది కదా. ఇది నీటిలో పెరిగే మొక్క అండి. చూసారా మన ములగ చెట్టు చాలా పెద్ద కాళ్ళ కాసేదండి. అలాంటిది కొంచెం సైజ్ అయితే తగ్గింది, మరి ఇంకా లావు కూడా అవుతుంది. కానీ నేను ఒక కాడైతే కోస్తున్నానండి కావ్య వాళ్ళకే పట్టుకెళ్ళటానికి. ఒక 2 మూరలు అయితే ఉందండి, కానీ ఇంకా చాలా లావుగా ఉంటుంది. అలానే బెండ మొక్కలైతే ఈసారి ఒకేసారి రాలేదండి నాకు, దపదపాలుగా వస్తుంది. అవే ఫ్రిడ్జ్లో పెట్టి నేను కూర అయితే వండుతున్నాను. ఇలా అవిని కాయలా కోసి పక్కనైతే ఫ్రిడ్జ్లో పెట్టడమే. చెర్రీ టమాటాలు అయితే ఇంకా కాయటానికి రెడీగా ఉన్నాయండి. ఇదిగోనండి బ్లాక్ జామ చెర్రీ, ఇంకోనండి చెర్రీ జామ. ఇవి ఇప్పుడు పూత అయితే వచ్చిందండి, కాయలు అయితే కాస్తాయి మీకు తొందరలోనే. చెర్రీ జామ అయితే చూసారా ఎంత చక్కగా మొగ్గలైతే ఇలా ఉన్నాయండి, చెట్టు నిండా ఉన్నాయి. ఇక మనకే ఈ పళ్ళు అయితే కాస్తాయి, చూడాలి మరి. ఇంకా దీని టేస్ట్ అయితే నేను ఎప్పుడూ చేయలేదండి, చూద్దాం. అలానే బ్లాక్ జామ్ కూడా ఇంకా మనకి పూత అయితే రాలేదండి. మనకి వచ్చినా కూడా మనకి చెట్టు పెరగకుండా పూసినా ఒక కాయ కాసి చెట్టు పెరగదండి. నేనైతే మాత్రం చిన్న చెట్టు అప్పుడు పూత వస్తే గిల్లేస్తూ ఉంటామండి, మా వ్యవసాయంలో చేస్తాం కదా అలా. చూసారు కదండి మనం చక్కగా ఈ కాయలు అయితే చాలా బాగున్నాయి. ఈ కాయలు చాలా బాగా కాసాయండి. అయితే ఇంకొన్ని కోతులు అయితే కోసేసుకున్నాయి, ఇంకొకటి ఉంది. మనం ఇది వేసి కనీసం 6 నెలలు కూడా అవ్వలేదండి, చక్కగా కాయలు అయితే కాసింది. అప్పుడే ఇది రెండోసారి కాస్తుంది. మనకి స్టార్ ఫ్రూటు మనకి ఈ గ్రాఫ్టెడ్ మొక్క కాబట్టి మనకి ఇంత తొందరగా కాసేసింది. మరి చూడ, ఇగో పక్కన పూత వచ్చిందండి. మనం ఈ కాయలు కోసేసుకున్నాం కదండి, ఈ పూత మన కాయలు కాయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే నేను గుబురుగా ఉండటానికి చక్కగా ఎప్పటికప్పుడు ఈ సిగుర్లు అయితే కోసేస్తున్నానండి. ఇంకా ఎత్తు అయ్యిందనుకోండి మనకు తక్కువ అవుతుంది. ఇలా చేయటం వలన చుట్టూ కొమ్మలు వచ్చి మరి కొన్ని కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. మన టెర్రస్ మీద అండి ఎప్పుడూ కూడా పైకి వెళ్ళనివ్వకూడదండి. చూశారు కదండి, క్యాన్సర్ కణాలని తగ్గించే నోని ఫ్రూటు నేను ఎంత సులువుగా పెంచానో. తర్వాత మన ప్యాషన్ ఫ్రూట్ కూడా వచ్చిన వారికి, ఆ కీమో పెట్టిన వారికి ఇది తాగటం వలన చాలా హెల్త్ బెనిఫిట్ ఉంటుందటండి. మీలో ఎవరికైనా మీ కాయలు ఉంటే ఇలాంటి ఎవరికైనా అవసరమైన వారికి కొన్ని కాయలు విత్తనాలు ఇవ్వండి. చక్కటి ఉపకారం వాళ్ళకి చేసిన వారు అవుతారు. మనకి అందుబాటులో ఇలాంటి మొక్కలు వేసుకుని నలుగురికి ఉపయోగపడేటట్టు మనం చూద్దాం. ఇదేనండి నాకు స్టార్ ఫ్రూటు, ఒక ములక్కాడ ఇవే కోసుకున్నానండి. నేను మనీ కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇవాళ పార్థు పుట్టినరోజు, అందుకే కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. వెళ్తూ వెళ్తూ ఈ రెండు స్టార్ ఫ్రూట్ కాయలు ఒక ములక్కాడ అయితే కోసుకున్నానండి. నేను ఇలా పైన కింద నుంచి కిచెన్ వేస్ట్ తెస్తానండి, పైనుంచి కూరగాయలు అయితే పట్టుకెళ్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టుతల్లులు.